79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తుంటే కొత్త పోకడ పోతా ఉంది. ఈ రాష్ట్రంలో మద్యాన్ని ఏరులై పారించి ఒక దుష్ట సంస్కృతిని తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు. అదేవిధంగా రాజకీయాల్లో, ఎన్నికల్లో కూడా ఒక దుష్ట సంస్కృతిని ప్రవేశపెడతా ఉన్నాడు. ఆయనకి సంవత్సర పాలనలో వ్యతిరేకత ఎదురైందని తెలిసి దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఒక రెండు జడ్పీటీసీ ఎన్నికలు జరిపి అక్కడ మొత్తం పోలీస్ని, నీకు శక్తి లేక పోలీసుని అడ్డం పెట్టుకొని ప్రజలందరినీ భయపెట్టి పార్టీ నాయకులందరినీ అరెస్టులు చేసి ఎన్నికలు చేసుకోవటం హేయమైంది, దివాలా కోరుతనమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ ప్రభుత్వంలో గత సంవత్సర కాలంగా రైతాంగం మొత్తం నష్టాల బాట పెట్టారు. ఏ ఒక్క రైతు కూడా సంతోషంగా లేడు, ఏ ఒక్క కార్మికుడికి సంతోషం లేదు. ఆరోగ్యశ్రీ పడకేసింది. పూర్తిగా విఫలమైన మీరు ఈ ఎన్నికలను అడ్డం పెట్టుకొని ఒక తప్పుడు తనంగా మీరు గెలిచి మాకు సక్సెస్ రేట్ ఉందని చెప్పుకోవడం ఇంతకంటే సిగ్గుమాలినతనం ఇంకోటి ఉండదని తెలియజేస్తా ఉన్నాం.